నమః. మోక్ష మహావిఢాధిపతులు శ్రీ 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 సీతారామచంద్ర గురుదేవుల, మోక్ష మహావిఢాధిపతులు శ్రీ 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 లక్ష్మణచంద్ర గురుదేవుల, కులప శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య స్వామి వారి దివ్య సన్నిధిలో శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు మన ఎలువేల్పు శ్రీ లక్ష్మీపతి స్వామి వార్లు, శ్రీ వైకుంఠనాథ ప్రభు వార్లు, శ్రీ అభయవీరాంజనేయ స్వామి ప్రభు వారి దివ్య సన్నిధిలో మోక్ష మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామ గురుదేవుల దివ్య నిర్వహణలో అమావాస్య సందర్భంగా శ్రీ అనంతశేష భగవానునికి గోక్షీరాభిషేక సేవా కార్యక్రమం నిర్వహించుకున్నాం. ప్రతి అమావాస్య నాడు మనం నేను చెప్పుకునే dharmaghosha ఏమంటే, మనం నిత్యం అభిషేకాలు, అనుష్ఠానాలు, పారాయణలు, దేవాలయ దర్శనాలు చేసుకోవటంతో పాటుగా సమాజగతంగా జరిగే అన్యాయాలని, అక్రమాలని ప్రశ్నించాల్సిన అవసరం చాలా చాలా ఉన్నది. ఎవరన్నా మన ధర్మం మీద తేడాగా మాట్లాడితే ఏమిట్రా కూసావు అని అడిగే ధైర్యం ఉండాలి. పొరపాటున మన భూమాత మీద కానీ, స్త్రీమూర్తి మీద కానీ, దేవాలయాల మీద కానీ, దేవీ దేవతల మీద కానీ, మన గ్రంథాల మీద కానీ తప్పు మాట మాట్లాడితే నాలుక చీరేస్తాం అన్న భయం ఉండాలి. అది ముఖ్యంగా తల్లులు అందరూ గమనించండి అమ్మా. ధర్మ రక్షణకి తల్లులే పట్టుకొమ్మలు. తల్లులు కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ, దేవాలయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, ఇవన్నీ కూడా మన సనాతన భారతీయమైన ధర్మానికి పునాదులు. అవి దృఢంగా ఉండాలి. మరి ఈనాడు ఏం జరుగుతోంది? కుటుంబాలు కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. వివాహ వ్యవస్థ ఎటుపోతుందో తెలియటం లేదు. దేవాలయ వ్యవస్థ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. విద్యా వ్యవస్థ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మరి ఇవన్నీ ఎవరు వచ్చి సరి చేస్తారు? ఎవరో వస్తారా? రారు. మనమే సరి చేసుకోవాలి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? మన ఇంటి దగ్గర నుంచి మనం మొదలు. మన ఇంట్లో మన పిల్లలకి మనం చదువు నాలుగు పద్యాలు చక్కగా నేర్పించుకుంటే చక్కగా విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. ఇంటింటికి పుష్పం ఈశ్వరుడికి మాల అన్నట్టుగా నలుగురు కలిసి నాలుగు చేతులు వేసి దేవాలయాన్ని శుభ్రం చేసుకుని దేవాలయానికి ఏం కావాలో చూసుకుంటే దేవాలయం చక్కగా ఉంటుంది.
మన కుటుంబంలో వచ్చిన అరమికలని మనమే పరిష్కరించుకుంటే చక్కగా కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. అసలు వివాహం దేనికోసం నిర్దేశించారు పెద్దలు, అది గమనించుకుని దాని ప్రకారం నడుచుకుంటే వివాహ వ్యవస్థ చక్కగా నిలబడుతుంది. వీటన్నిటికీ తల్లులు మీరందరూ కూడా పూనుకోవాలి. వీటన్నిటికీ కేంద్ర బిందువు మన భాష, మన సంస్కృతి. మన భాష సంస్కృత భాష, తెలుగు భాష. చక్కగా అన్నీ తెలుగులోనే మాట్లాడదాం, తెలుగులోనే వ్యవహరిద్దాం. తెలుగులో ఉన్నంత సాహిత్య సంపద చాలా తక్కువ భాషల్లో ఉంటుంది ప్రపంచ వాంగ్మయంలో. మొత్తం భారతదేశపు భాషలే కాదు, ప్రపంచంలో ఉన్న భాషలలోనే చాలా చాలా అరుదుగా ఉంటుంది. కానీ మన యొక్క ఆలోచన ధోరణి వల్ల ఎలా ఉంది మన ఆచ ఆలోచన ధోరణి? తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా మనం కీర్తిస్తాం, కీర్తించకూడదు. ఇటలీ భాషని వెస్ట్ యొక్క అంటే పడమట దేశం యొక్క తెలుగుగా మనం అభివర్ణించాలి. అంతే కదా, ఏది పెద్దో అలా మనం చెప్పాలి తప్పితే నిన్న మొన్న వచ్చిన భాషనేమో గొప్పదానిగాను, సనాతనంగా ఉన్న భాషనేమో తక్కువదిగాను చేయటం తగదు. అలాగే ఇంకొక పోలిక కూడా చెబుతారు. ఇద్దరు మహాకవులే, కాళిదాసు, షేక్స్పియరు. ఇద్దరును చదవాలి, ఆనందించాలి. కానీ ఎవరు ముందర? కాళిదాసు వందల సంవత్సరాల ముందర, షేక్స్పియర్ మనకు దగ్గర వాడు. కాళిదాసును పట్టుకుని షేక్స్పియర్ అంతటి వాడు అనరాదు. ఎవరి విలువ వారిదే. ఎలా ఉంటుందంటే, మనవడిని తీసుకొచ్చి తాత మనవళ్ళకి చెప్పాలనుకోండి, ఎలా చెబుతాం? ఫలానా మనవడు తాతగారు అంతటి వాడు అని చెబితే బాగుంటుంది. కానీ తాతగారు మనవడు అంత గొప్పవాడండి, అచ్చు తాతగారికి అచ్చు మనవడి పోలికే వచ్చిందండి అనొచ్చా? అనకూ అనకూడదు అలాగా. కాబట్టి అన్ని విషయాలు గమనించండి అమ్మా. మన సంస్కృతి మీద, మన దేశం మీద, మన భాష మీద కూడా అన్ని వైపుల నుంచి దాడులు జరుగుతున్నవి. ఎలాంటి దాడులు అంటే మనకి తెలుగులో చెప్పడం కంటే ప్రాపగాండా అంటే ఒక వార్తను తీసుకుని పదే పదే చెబుతూ పదే పదే చెబుతూ చక్కగా మన అభిప్రాయం ఏమి, కోటు బూటు వేసుకుని చెబితే నిజం అనుకుంటాం, ఇంగ్లీష్లో మాట్లాడితే మంచిది అనుకుంటాం. మంచిదే, అవసరమే, ఉద్యోగాల కోసం వ్యాపారం కోసం ఇంగ్లీష్ కాకపోతే హిందీ కాకపోతే తమిళంలో మాట్లాడతాం, అవసరం అది. కానీ ఎవరా ఏమైపోయింది ఈ రోజున, ఫలానా భాష మాకు వద్దు. ఎందుకు వద్దు? భారతీయమైన భాషలన్నీ కావాలి. అవసరమైతే విదేశాల్లో వెళ్తే అక్కడ భాషలు నేర్చుకోవాలి. దానికి ఉదాహరణగా జర్మనీని చెబుతారు. జర్మన్ భాష పూర్తిగా వస్తేనే అక్కడ ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకో.
కాబట్టి ఈ భాషల్ని మనం మాట్లాడదాం. మాట్లాడేటప్పుడు చక్కగా ఒత్తులు దీర్ఘాలు వదిలివేయకుండా మాట్లాడదాం. అలా మాట్లాడినప్పుడు మాత్రమే మన భాష మనకి వంటబడుతుంది, మన పిల్లలకి మనం నేర్పించుకోగలుగుతాం. భారత భాగవత రామాయణాల్లోని ఏదో ఒక పద్యాలు శ్లోకాలు మనం కొన్నైనా నేర్చుకుని పిల్లలకి ఆ కథలు నేర్పించే ప్రయత్నం చేద్దాం. ఎవరు కూడా మన ధర్మం మీద తప్పుగా మాట్లాడటానికి వీల్లేదు. ఎవరి ధర్మం వారిది, ఎవరి విశ్వాసం వారిది, మనకేమి అభ్యంతరం లేదు. కానీ ఆ పరిధి దాటి వచ్చి మన విశ్వాసాన్ని ప్రశ్నించటం, మన దేవుడు లేడు అనటం, మన దేవుణ్ణి కించపరిచే విధంగా మాట్లాడటం చేస్తే మాత్రం మనం ఊరుకోరాదు. ఊరుకోవటం సహనం అనిపించుకోదు. ఏమనిపించుకుంటుంది? చేతగానితనం అనిపించుకుంటుంది. అలాంటి వాళ్ళం కాదు. ఎవరం మనం? భారతీయులం. ఎలాంటి వాళ్ళం? సింహాలతో ఆడుకున్న వాళ్ళం, పులుల్ని ఉత్తి చేతులతో కొట్టేవాళ్ళం. మీరు వినే ఉంటారు, పులులతో యుద్ధం చేసినప్పుడు ఉత్తి చేతులతో, ఆయుధాలతో కాదు. మరి అవతల వాళ్ళు ఎటువంటి వాళ్ళు? ఇంత పొడుగు తుపాకులు వేసుకుని అంత దూరం నుంచి పులుల్ని వేటాడేవాళ్ళు పడమట దేశం వాళ్ళు. వాళ్ళ ఎడల మనకేమీ వైరం లేదు, అందులో కూడా మహానుభావులు ఉన్నారు, ఉంటారు కూడా. కానీ మనం ఎలాంటి వాళ్ళం? భారతీయులం. మనకు ఉన్న శక్తి ఎటువంటిది? సింహాలు పులులకు ఉన్నంత శక్తి ఉన్నది. కానీ ఎలా ఉన్నాం మనం? నిద్రపోతున్నాము. లేవండి, చక్కగా నిద్ర లేచి ఎవరైనా తేడాగా మాట్లాడితే మనం అనవలసినదేమి? ఏంట్రా కూసావు అని అనగలగాలి. నాలుగు చీరేస్తాం తేడాగా మాట్లాడితే అని చెప్పగలగాలి. అది అందరూ గమనించండి అమ్మా. చక్కగా మన భాషలో అన్నీ, ఉదాహరణకి అన్నం, అన్నాన్ని చక్కగా అన్నం పెట్టండి అని అడుగుదాం. కానీ ఎలా అంటున్నాం? వాడుకలో బియ్యానికి అన్నానికి కూడా ఒకే పదబంధాన్ని వాడుకుంటున్నాం, రైస్. అందులో కూడా రంగులు పెడతాం, వైట్ రైస్. కాబట్టి చక్కగా హాయిగా అన్నము, మంచినీళ్ళు, ఉప్పు, పప్పు అని పిలుచుకుందాం. మనం అలా వాడుకుంటుంటేనే మన భాష మనకి వంటబడుతుంది. చక్కగా పద్యాలు మనకి వస్తాయి, అన్నమాచార్యుల కీర్తనలు మనకు అర్థమవుతాయి, రామదాసు గారి కీర్తనలు మనకు అర్థమవుతాయి. అర్థమైనప్పుడే మనకి ఇదిగో ఈ దేవాలయాలు అభిషేకాలు చేసిన పరమ ప్రయోజనానికి మనం దగ్గరవుతాము. ఇది అందరూ గమనించండి అమ్మా. మరొక మారు మన తెలుగు పద్యాన్ని మనం నేర్చుకుని మనం చదువుకుందాం. ఒక్క పద్యం చెప్పి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాను. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. చక్కగా రెండో తరగతి మూడో తరగతిలో నేర్చుకున్న పద్యం.
వినదగును ఎవ్వరు చెప్పినా ఎవ్వరు చెప్పినా వినాలి, కానీ వినినంతనే వేగపడక తొందరపడకూడదు. మనకి వచ్చిన శుభోదయం శుభ సాయంత్రాన్ని మనం చూడకుండానే ఏం చేస్తున్నాం, మనం వందల మందికి పెట్టేస్తున్నాం. అలాగే అందులో వచ్చిన ఏం లింకో మనకు తెలియకుండానే పొరపాటు నొక్కితే మన జేబులు ఏమవుతున్నాయి, ఖాళీలు అయిపోతున్నాయి, మన వేల రూపాయలు పోతున్నాయి తెలియకుండా నొక్కటం వల్ల. కాబట్టి వేగపడక కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు. అలా నీతిపరులుగా మనందరం ఉండే ప్రయత్నం చేద్దాం. దినచర్యలో ఇరవై నాలుగు గంటలలో కనీసం ఒక గంట ధర్మానికి వెచ్చించే ప్రయత్నం అందరూ చేయండి అని ప్రార్థిస్తూ స్వస్తి. వాసుదేవ వాసుదేవ వాసుదేవ
విషమ ఆదివారం ఇరవై ఒకటి.
వాసుదేవ. మా వచ్చే అమావాస్య వచ్చే నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాడు అయింది మహాలయ అమావాస్య. చాలా విశేషమైన పర్వదినం. భక్తులు గమనించి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. పెందలగడే రావాల్సిందిగా కూడా మనవి. కార్యక్రమం ముందరే ప్రారంభమవుతోంది, సుమారుగా పది గంటలకు ప్రారంభమవుతుంది. అందరూ పెందలకడే వచ్చి స్వామి అభిషేకంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి మీరు తరించి మమ్మల్ని తరింపజేయ ప్రార్థన. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. మా సెప్టెంబర్ పద్నాలుగో తేదీ కృష్ణాష్టమి కార్యక్రమం నిర్వహింపబడుతుంది. కృష్ణాశ్రమంలో నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నివేదన జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి ఉట్టి కొట్టడం, గోపూజ, కృష్ణాష్టకం నూట ఎనిమిది మార్లు పారాయణ, శ్రీకృష్ణ జనన ఘట్టము, స్వామికి అభిషేకము ఇత్యాది కార్యక్రమాలన్నీ నిర్వహింపబడతాయి. భక్తులు గమనించి అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొని ఒక సుమారుగా పదో తారీఖు నుంచి మనకి ప్రసాదాలు అమ్మగారు తల్లులు అందరూ కూడా ప్రసాదాలు చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాం. ఆ కార్యక్రమంలో కూడా ఎవరికి తోచినంత వారు పాల్గొని, ముఖ్యంగా ధనరూపేణ కాదమ్మా, మీ శ్రమ మీ కాలము ఈ కందులో వినియోగపడాలని ప్రార్థిస్తూ స్వస్తి. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.